Hi friends, welcome to RAHAMAN'S GARDENING YouTube channel. So ఇవాల్టి వ్లాగ్ ఏంటంటే, మొక్క చూస్తున్నారు కదా, ఇది ఇండోర్ ప్లాంట్. కానీ నేను మొత్తం బయట పెట్టయితే పెంచాను. కానీ ప్లాంట్ చూడండి చక్కగా గ్రోత్ వస్తుంది. సో ఇండోర్ ప్లాంట్ అవుట్డోర్లో పెడితే బతుకుతుందా అంటే, మరి నేను ఇలా బతికిస్తే మాత్రం బతికింది. చూడండి అసలు ఎంత మంచిగా ఉందో. ఒక్క మొక్క ఉన్నా చాలండి ఇంట్లో, చాలా చక్కగా అందంగా కనిపిస్తుంది గార్డెన్లో. ఈ ఆకులు పువ్వుల్లా కనిపిస్తుంది. సో ఇది నేనైతే ఎలా బతికించుకున్నానంటే, సో మీరు ఇండోర్ ప్లాంట్ అని చెప్పేసి కొన్ని ప్లాంట్స్ అయితే ఉంటాయి, అంటే సన్లైట్ తగలకూడనివి. కొన్నిటికి అయితే ప్రత్యేకంగా సన్లైట్ కావాలి, మరి కొన్ని ప్లాంట్స్కి అయితే తగిలి తగిలినట్టుగా సన్లైట్ తగిలితే చాలండి. సో ఇది అలాంటి మొక్క కాబట్టి నేనైతే దీన్ని అయితే బయటే పెట్టాను, అవుట్డోర్ ప్లాంట్ లాగా. చూడండి అన్ని ప్లాంట్స్తోనే పెట్టేశాను. ఇలా అన్ని ప్లాంట్స్లో పెట్టిన తర్వాత ఇలా మంచి గ్రోత్ అనేది వచ్చింది. అంటే ఫస్ట్ 2 డేస్ అయితే నేను చూసాను ఈ మొక్క బయట బతకదేమో, ఇండోర్కి షిఫ్ట్ చేద్దాం అని అనుకున్నాను. కానీ మళ్ళీ ఇంకో 3 డేస్ తర్వాత చూస్తే మొక్క మళ్ళీ స్ట్రాంగ్గా బతుకుతుంది. ఇదైతే నేను తెచ్చింది సీడ్లింగ్, అదైతే నాటేసరికి ఇంత మంచిగా వచ్చింది. సో నేను ఈ మొక్కకైతే ఫర్టిలైజర్స్ కూడా ఏం వాడలేదండి, జస్ట్ 2 టైమ్స్ వాటర్ అయితే పోసాను ప్రతిసారి, ప్రతిరోజు. సో మీరు కూడా ఇలానే చేయండి, ఫర్టిలైజర్స్ ఏం కూడా అక్కర్లేదు ఇలాంటి ప్లాంట్స్కి, అంత మంచిగా వస్తుంది. సో ఇది సీడ్లింగ్ వచ్చేసి ఒక 10 20 రూపీస్ ఒకటి తీసుకున్నారు. సో దాన్ని చక్కగా నాటుకున్నాను, ఇలా మంచిగా వచ్చింది. సో మీరు కూడా నాలాగే మంచిగా నాటుకోండి. ఇలా చూస్తున్నారు కదా. సో ఇండోర్ ప్లాంట్ని అవుట్డోర్ ప్లాంట్గా ఇలా అయితే మంచిగా పెంచండి. అసలు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది ప్లాంట్.